Power star Pawan Kalyan అభిమానులను హరిహర వీరమల్లు మూవీ టీం పెట్టినంత హింసలు ఏ నిర్మాణ సంస్థ కూడా పెట్టి ఉండదు. మొట్టమొదటిసారి అభిమానులు ఒక సినిమా కోసం విడుదల తేదీని నమ్మలేని పరిస్థితి కూడా ఏర్పడింది. ఇక ఈ ఏడాది ఇప్పటికే మూడుసార్లు ఈ యొక్క చిత్రం వాయిదా పడింది. ఇప్పుడు ఎట్టకేలకు ఈ యొక్క చిత్రం ఇరవై నాలుగు జూలైన విడుదల కాబోతూ ఉంది. రీసెంట్గానే అధికారిక ప్రకటన కూడా రిలీజ్ చేసింది చిత్రబృందం. ఇక ఈసారి గురి తప్పదు, సమస్య లేదంటూ తేల్చి చెప్పేశారు. ఇక ఈ వారంలోనే థియేటికల్ ట్రైలర్కు సంబంధించిన అప్డేట్ కూడా వస్తుందని వారు తెలపడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే జూలై మూడవ తేదీన థియేటికల్ ట్రైలర్ను విడుదల చేయబోతున్నట్లు చిత్రబృందం అధికారికంగా ప్రకటిస్తూ తమ ట్విట్టర్ వేదికగా ఓ పోస్టర్ను కూడా విడుదల చేసింది. ఇక ఆ పోస్టర్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా బాబీ డియోల్ విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏ దయాకర్ రావు అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే ఈ యొక్క మూవీ పదమూడు సార్లు వాయిదా పడిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే చిత్రబృందం వరుస అప్డేట్లను ఇస్తూ మూవీపై భారీ హైప్నే పెంచేస్తూ ఉంది. ఇక ఈ యొక్క మూవీ నుంచి విడుదలైన అసుర హననం కొల్లగొట్టినాదిరో తారతార మాట వినాలి సాంగ్కు మంచి రెస్పాన్స్ దక్కిన విషయం మనందరికీ తెలిసిందే. ప్రతి ఒక్కటి కూడా యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్ వన్ను కొనసాగిస్తూ మిలియన్ల కొద్ది వ్యూస్ను సొంతం చేసుకున్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ట్రైలర్కు సంబంధించిన ఈ యొక్క అప్డేట్ రావడంతో ఇటు పవన్ అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు ట్రైలర్ కోసం. ఇక ఈ నేపథ్యంలోనే విడుదల చేసిన పోస్టర్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే తాజాగా ఈ యొక్క పోస్టర్ను టాలీవుడ్ స్వీటీ Anushka Shetty ప్రత్యేకంగా ఓ ఫోటో ఫ్రేమ్ చేసి మరీ మీడియాకు చూపిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే టాలీవుడ్ స్వీటీకి టాలీవుడ్ స్వీటీ అనుష్క శెట్టికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక ఆ నేపథ్యంలోనే అనుష్క శెట్టి ప్రత్యేకంగా హరిహర వీరమల్లు పోస్టర్ను ఓ ఫోటో ఫ్రేమ్ చేసి మరీ మీడియాకు చూపిస్తున్న ఆ యొక్క విజువల్స్ అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.